సింహాచల క్షేత్రంలో దారోత్సవాలు శోభాయమానంగా జరుగుతున్నాయి. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా చివరి ఐదు రోజులు నిర్వహించే ఈ వేడుకలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి విశేష పూజలు అందుకుంటున్నారు. వైదికులు తెల్లవారుజామున సుప్రభాత సేవతో స్వామివారిని మేలుకొలిపి ఆగమ శాస్త్రానుసారం దారోత్సవం నిర్వహించారు. అనంతరం నాదస్వర వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ గోదాదేవిని గంగధారకి తోడుకుని వెళ్లారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యావచన పంచకలశ స్నపన తిరుమంజనం నిర్వహించారు. గంగధార పైన అందంగా అలంకరించిన మండపంలో అమ్మవారిని కొలువు తీర్చి విశేష ఆరాధన, తిరుప్పావై సేవకాలం, నివేదనం, పాసుర విన్నపం పూర్తి చేశారు. ఈ దారోత్సవాలు భోగి పండుగ వరకు కొనసాగుతాయి.